మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. కడప జిల్లా గండికోటలో ఇంటర్ విద్యార్థిని దారుణంగా హత్య చేశారు. ప్రొద్దుటూరు గీతం జూనియర్ కాలేజీలో ఆమె ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదువుతోంది. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిగా భావిస్తున్న లోకేష్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లోకేష్ సొంతూరు ఎర్రగుంట్ల మండలం హనుమగుప్తా. బాలిక హత్య గురించి తెలిసి ఆమె తండ్రి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తన కుమార్తె ఇలా ఇంకెవరూ బలి కాకుండా నిందితుడిని ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. లోకేష్ తో కలిసి బాలిక గండికోటను వచ్చినట్టు తెలుస్తోంది. అక్కడ బాలికపై అత్యాచారం చేసి చంపేసినట్టుగా చెప్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ లో అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, గండికోటలో ఇంటర్ విద్యార్థిని దారుణంగా హత్య చేసిన దృశ్యాలు మనం చూస్తున్నాం. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఏదైతే ప్రముఖ పర్యాటక కేంద్రమైన గండికోట ప్రాంతంలో భారీగా మృతదేహం కూడా ప్రస్తుతం కలకలం లేపుతుందని చెప్పవచ్చు. ప్రధానంగా ఏదైతే ఒంటి మీద కూడా ఒక ఎటువంటి బట్టలు లేకుండా ఆమె మృతి చెందడం పట్ల కూడా ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అందులో భాగంగానే ఏదైతే ఎర్రగుంట్ల మండలం హనుమగుత్తి గ్రామానికి చెందిన లోకేష్ ను అదుపులో తీసుకొని అతన్ని పూర్తిగా విచారించడం పట్ల కూడా విస్తుపోయే నిజాలు కూడా బహిర్గతమయ్యాయని చెప్పవచ్చు. ఏదైతే నిన్న కూడా వీళ్ళు ఇరువురు కూడా ఏదైతే బైక్ మీద కూడా గండికోటకు ప్రాంతానికి చేరుకుని అక్కడ సరదాగా పలు ప్రాంతాలు కూడా కలిసి తిరిగారు. అనంతరం కూడా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పి ఒక రకంగా గత కొంతకాలంగా ఇరువురి మధ్య కూడా ప్రేమ వ్యవహారం కూడా నడిచింది. అయితే అమ్మాయి బాలిక కూడా ప్రస్తుతం ఇంట్లో అన్న కూడా దండించడం పట్ల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు మేరకు కూడా ప్రస్తుతం అబ్బాయిని దూరం పెడుతూ వచ్చింది. అయితే నిన్న కూడా ఈ అబ్బాయి కూడా ఏదైతే ఒకసారి మాట్లాడాలా చివరిసారిగా అని చెప్పి గండికోట ప్రాంతానికి తీసుకువచ్చి ఆడ పరిసర ప్రాంతాలు కూడా తిప్పి అనంతరం అమ్మాయి మీద అత్యాచారం చేసి అనంతరం గొంతు నిలిపి చంపేసినట్టు కూడా ప్రాథమికంగా పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారు. ఇది ప్రధానంగా ఈ మృతికి కారణం కూడా పూర్తిగా ప్రేమ వ్యవహారమే బెడిసికొట్టడంతో అబ్బాయి ఈ నిర్ణయానికి వచ్చినట్లు కూడా ప్రస్తుతం స్థానికంగా కలకలం లేపుతుంది. అయితే ప్రస్తుతం ఈ ఎర్రగుంట్ల మండలం హనుమగుత్తి గ్రామానికి చెందినటువంటి ఇరువురు కూడా గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. ఒకే గ్రామానికి చెందినటువంటి ఈ ఇరువురు లోకేష్, వైష్ణవి కూడా ప్రస్తుతం ఆ ప్రేమ వ్యవహారం కూడా ఆ అమ్మాయి సైడ్ ఇంట్లో తెలియడంతో అన్న సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కాబట్టి ప్రొద్దుటూరుకు తీసుకువచ్చి గత 1 ఇయర్ కాలంగా అక్కడే చదివించుకుంటూ అక్కడే అప్ అండ్ డౌన్ కూడా అమ్మాయి తీసుకెళ్లి కాలేజీలో వదిలిపెట్టడం, తీసుకొని రావడం కూడా జరుగుతుంది. అయితే నిన్న కూడా ఏదో పని మీద, కంపెనీ పని మీద కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కాబట్టి బెంగళూరుకి వెళ్ళిన క్రమంలో కూడా ఈ అమ్మాయి అతనితో పాటు నమ్మి వెళ్ళింది. అయితే విగత జీవిగా కనిపించడం పట్ల కూడా బాలిక తండ్రి కూడా కొండయ్య కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అపశుభం తెలియని ఈ నా కూతురి మరణానికి కారణమైనటువంటి లోకేష్ ఎన్కౌంటర్ చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాడు. అయితే గత కొంతకాలంగా ఇటువంటి ఘటనలు కూడా కడప జిల్లాలో పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఏదైతే ప్రేమ పేరుతో కూడా మైనర్ బాలికను ట్రాప్ చేయడం, అలాగే వాళ్ళని తీవ్రంగా ప్రేమ పేరుతో అత్యాచారాలకు ఇటువంటి ఘటనలు కూడా చేయడం పట్ల కూడా గతంలో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా సీరియస్ అయింది. ఇటువంటి ఘటనలు అడదాపడదా ఇప్పుడు కొనసాగుతున్న తరుణంలో ప్రస్తుతం ఏదైతే ప్రముఖ పర్యాటక కేంద్రమైనటువంటి గండికోట ప్రాంతంలో ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం పట్ల రకంగా పర్యాటకులతో పాటు స్థానికంగా కూడా కలకలెత్తుంది. ప్రధానంగా సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కూడా ప్రస్తుతం లోకేష్ అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. మరి కాసేపట్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు కూడా పోలీసులు బహిర్గతం చేయనున్నారు.
ఎస్ శ్రీనివాస్, మనం చూసుకుంటే అంటే ఈ ప్రేమ వ్యవహారం ఎన్నాళ్ళ నుంచి కొనసాగుతుంది? అతను అలా చేయడానికి గల మెయిన్ కారణం ఏంటి మనకు తెలిసిందా? అంటే ఒక్కరే హత్య చేశారా, ఇంకా చాలా మంది కలిసి హత్యాచారం చేయడం జరిగిందా?
అంటే అమ్మాయి ఏదైతే ఎర్రగుంట్ల మండలం హనుమగుత్తి గ్రామానికి చెందినటువంటి బాలిక కూడా ప్రస్తుతం 10th లో 10వ తరగతిలో మంచి టాప్ మార్కులు సాధించింది. అలాగే ఇంటర్ లో కూడా దాదాపు మొదటి సంవత్సరంలో 430 మార్కులు సాధించింది. ఏదైతే చదువు మీద జాగ్రత్తతోనే, చదువు మీద తండ్రులకు భరోసా కల్పించాలనే ఉద్దేశంలోనే మంచి మార్కులు సాధిస్తూ ఈ బాలిక కూడా వస్తుంది, చదువుకుంటూ ఉంది. అయితే ఎప్పుడైతే ఈ లోకేష్ పరిచయం అయ్యాడో గత కొంతకాలంగా దాదాపు 6-7 నెలల నుంచి కూడా డిస్టర్బ్ గా అవుతున్నట్లు తెలుస్తుంది. ఇది గమనించినటువంటి గ్రామస్తుల్లో ఎక్కడ తలెత్తుకోలేకపోతామని చెప్పి ముందస్తుగానే అన్న అలాగే ఈ విషయాన్ని కూడా ప్రొద్దుటూరుకి అక్కడ నివాసం నుంచి బాలికని ప్రముఖంగా ఒక ప్రైవేట్ కాలేజీలో చదివిస్తూ వస్తున్నాడు. అయితే ఇదే అదనుగా భావించినటువంటి లోకేష్ కూడా అమ్మతో మాట్లాడి విడిపోదామని చెప్పి అమ్మాయిని పికప్ చేసుకుని కాలేజీ దగ్గర వద్ద పికప్ చేసుకుని గండికోట తీసుకెళ్లినట్టు తెలుస్తుంది. అయితే ఈ దీని వెనకల ముందస్తుగానే ఏదైనా పథకం ఏమైనా రచించుకొని అమ్మాయిని ఏమన్నా హత్య చేయడానికి ఏమన్నా ప్లానింగ్ చేసుకున్నాడా, లేదంటే అక్కడికక్కడ నిర్ణయించుకొని ఇద్దరి మధ్య అదే మాటలు ఏమైనా జరగడం వల్ల కొంచెం క్షణావేశానికి లోనయ్యి అమ్మాయిని చంపాడు అనేది కూడా పూర్తి వివరాలు రావాల్సి ఉంటుంది. ఎందుకంటే అమ్మాయి మొదటి సంవత్సరంలోనే దాదాపు 430 మార్కులు సాధించిందంటే అమ్మాయి ఎంత ఇంటెలిజెన్స్, ఎంత క్లవరో, ఎంత బాగా చదువుకుంటుందో అర్థం కావచ్చు. ప్రస్తుతం ఇటువంటి చదువు పట్ల కూడా బాలికలు ముందుగా దూసుకెళ్తున్నారు. ఈ క్రమంలో ఇటువంటి ప్రేమ వ్యవహారాలు కూడా అబ్బాయిల నుంచి ఉత్పన్నం కావడం, వాళ్ళని వేధింపులకు గురి కావడం, ఏదో మాట్లాడదాం దూరం పెట్టినంత మాత్రాన మాట్లాడదాం విడిపోదాం అన్న ఒక కారణం చెప్పి అమ్మాయిని ఈ విధంగా విగతజీవిగా అత్యాచారం చేసి హత్య చేయాల్సిన అవసరం ఏముంది అనేది కూడా కొన్ని పలు అనుమానాలు తావిస్తుందని చెప్పవచ్చు. ప్రస్తుతం ఇదే ఇన్వెస్టిగేషన్ కూడా పోలీసులు, జమ్మలమడుగు పోలీసులు కూడా చాలా వేగంగా విస్తృతంగా కొనసాగిస్తున్నారు. ఎక్కడెక్కడ తిరిగారు అనేది పూర్తిగా డేటా సేకరించారు. ఇప్పటికే లోకేష్ ను అదుపులో తీసుకుని పూర్తి వివరాలు రాబట్టారు. అయితే దీనికి మోటో ఏందనేది కూడా ప్రస్తుతం లోకేష్ నోటి ద్వారానే పూర్తిగా సమాచారం తెలుసుకున్నట్టు తెలుస్తుంది. అంటే అమ్మాయి గత కొంతకాలం దూరం పెట్టడంతోనే ఈ లోకేష్ ఎక్కడ దక్కకపోతుందనే ఆ క్షంగావేశంలోనే అమ్మాయిని హత్య చేసినట్టు తెలుస్తుంది. అయితే అత్యాచారం ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది కూడా ప్రస్తుతం లోకేష్ కూడా పోలీసులు విచారణలో చెప్పినట్టు ఉంది. అయితే ప్రస్తుతం ఈ ఘటన కూడా ఇటు జమ్మలమడుగు అలాగే పొద్దుటూరు కూడా ఇరువురు స్థానికంగా కలకలం లేపుతుందని చెప్పవచ్చు. మరి పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో ఎటువంటి నిజ నిర్ధారణ జరుగుతుంది అనేది ప్రస్తుతం తెలియాల్సి ఉంది.
Right, thank you Srinivas.
ప్రపంచంలో వాని ఎన్కౌంటర్ చేయాలా తెలంగాణలో చేసినట్టు. మీ చేత కాకుంటే నేనే చేస్తా, ఓకేనా? అది
ఓకే.
ఇటాటోళ్ళు ఉంటే ప్రపంచంలో వాని ఎన్కౌంటర్ చేయాలా తెలంగాణలో చేసినట్టు. మీ చేత కాకుంటే నేనే చేస్తా, ఓకేనా? అది
ఓకే.